మొంథా సైక్లోన్ ఈ రాష్ట్రానికి తాకుతా ఉన్న పరిస్థితుల్లో గత 3 రోజులుగా ప్రభుత్వం అప్రమత్తమై నష్ట నివారణ కార్యక్రమాలు ఏ విధంగా తీసుకున్నదన్నది మీరు అందరూ కూడా వివిధ మాధ్యమాల్లోని చూడడం జరిగింది. తీరం తాకడం, ఇంకొక రోజు పాటు ఇదే మాదిరిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఒక సైక్లోన్ అన్నది రాష్ట్రానికి తాకుతా ఉన్నప్పుడు ప్రభుత్వాలు కొన్ని అంశాలని పరిగణలో తీసుకుంటాయి. ఒకటి ప్రధానమైంది ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలన్నది ప్రభుత్వం తాలూకు ప్రధానమైన ఆలోచన, ఎజెండా. రెండవది ఆస్తి నష్టాన్ని ఎంతవరకు నివారించగలం అన్నది ప్రభుత్వం తాలూకు ఆలోచన కింద ఉంటుంది. మూడవది ప్రజలకి కలుగుతున్న అసౌకర్యాలు, ప్రధానమైనది పవర్, విద్యుత్ని ఎంత త్వరగా రిస్టోర్ చేసి మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావడానికి చేయాల్సిన కార్యక్రమాలు. సో వీటిలో చూసుకున్నట్లయితే ఆస్తి నష్టపరంగా ఈ సిటీ నియోజకవర్గంలోని గత 2-3 రోజులుగా ఈ యొక్క సైక్లోన్ యొక్క తీవ్రతని తగ్గించడానికి కృషి చేసిన కూటమి నాయకులకు, మరి ముఖ్యంగా క్షేత్రస్థాయిలో నాతో పాటు నిన్న రోజు మొత్తం పనిచేస్తూ ఉదయాన్న 4ంటికి కూడా ఇంకా ఫీల్డ్లోనే పనిచేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మరీ ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియచేయాలి. అలాగే కూటమి నాయకులతో పాటు సమర్థవంతంగా శాఖల మధ్యన సమన్వయంతో పనిచేసిన అధికారులందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
ఆస్తి ఏదైతే ప్రాణ నష్టాన్ని నివారించగలిగాము అని అంటే ప్రధానమైన కారణం అప్రమత్తం అవ్వడం. 2 రోజులుగా ప్రజలందరూ ఇంటికే పరిమితం అవ్వాలని పదే పదే చెప్పడం, ఎక్కడికక్కడ ఘాట్స్ అన్నిటికీ బ్యారికేడ్ చేయడం, మా సోదరులైతే వేటకి వెళ్ళకూడదని వేట నిషేధించడం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో బలమైన పార్టీగా తెలుగుదేశం పార్టీ ఈ చెట్లు ఏదైనా ఈ గాలి గీదుగా ఈ గాలికి పడిపోయినట్లయితే అది కానీ ఎవరు లేని చోట పడితే పర్వాలా, అది ఒక బిల్డింగ్ మీద పడినా లేకపోతే అక్కడ నివసిస్తున్న ప్రజల మీద పడినా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. వాటన్నిటినీ కూడా ఒక అవగాహనతో దూరదృష్టితో నాయకులు చాలా సమర్థవంతంగా పనిచేశారు. ఎక్కడికక్కడ ఏ చెట్టు ఎలా ఒరిగింది, సుమారు 32 చెట్లని నగరంలో గత రోజున్నరగా పడిపోతున్న వాటిని కట్ చేయడం, పడిపోయిన వాటిని కూడా కట్ చేసి ట్రాఫిక్ కంజెషన్ లేకుండా ఏ ఆస్తి నష్టం లేకుండా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ నాయకులు వెళ్ళేవారు. 24/7 హెల్ప్ లైన్ నెంబర్కి command control room municipal corporation ఆఫీస్కి సంప్రదించేవారు. ఈ చెట్టు ఒరిగిపోయే విధంగా ఉంది, మనం తక్షణమే చర్యలు తీసుకోవాలని వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అది ఏదైతే చెట్లు కట్ చేసే టీమ్స్ కి ఇంటిమేషన్ ఇచ్చి 10 టీంలు ఉండడం వలన 10 ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో పంపించి ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడం, పడిపోయిన చెట్లను వెంటనే కట్ చేయడం, వెంటనే ట్రాఫిక్ క్లియర్ చేసే కార్యక్రమం కూడా తీసుకున్నాం. అలాగే ఆస్తి నష్టం నేను చెప్పినట్లుగా ఆ చెట్లు కానీ బిల్డింగ్ల మీద పడిపోయి ఉన్నట్లయితే తప్పకుండా ఆస్తి నష్టం జరిగేది. 1-2 తప్ప చాలా వాటిల్లో ఆస్తి నష్టం జరగకుండా అన్ని విధాలమైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. చాలా సమర్థవంతంగా కోఆర్డినేట్ చేసుకున్నారు శాఖల మధ్యన. నిన్న నేనైతే శాసనసభ్యుడిగా కమాండ్ కంట్రోల్ రూమ్ లోనే సుమారు 10 గంటలు ఉండిపోవడం జరిగింది. అవగాహన చేసుకున్నాం ఎలా జరుగుతూ ఉంది అన్నది, ఏంటి అన్నది. ఎక్కడికక్కడికి ఆ 142 కెమెరా, సీసీ కెమెరాస్ ద్వారా గ్రౌండ్ లెవెల్లో కూడా ఏదైనా ఎక్కడైనా సమస్య ఉంటే రివ్యూ చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ తోటి కూడా రివ్యూ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇంత జరుగుతూ ఉంటే సోషల్ మీడియాలో ఎంత అంటే ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాల గురించి చర్చించరు, రాజకీయాలు అస్సలు చేయరు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదొక చిల్లర పార్టీ కింద తయారైంది. ఈ సమయంలో వాళ్ళు పెడుతున్న పోస్టులు ఒక్క చెట్టు కూడా ఊగట్లా, ఒక్క ఆకు కూడా రాలట్లా, ఎక్కడున్నావు రా అన్నావు సైక్లోన్ని అంటే అన్నెసెసరీ పోస్టింగ్స్. ఓ పక్కన మేము ప్రజలను అప్రమత్తం చేస్తా ఉన్నాం, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తా ఉన్నాం. మరో పక్కన వీళ్ళు బాధ్యత లేకుండా ఏమీ లేదు సైక్లోన్ పర్వాలేదు మనం బయటికి వెళ్ళిపోవచ్చని ఎక్కడికక్కడ పోస్టింగ్స్. దారుణాతి దారుణమైన రాజకీయాలు. స్వతహాగా ఎవడైనా అన్నం తిన్నవాడు అలాంటి పనులు చేయరు. మరి వైసీపీ వాళ్ళు ఏం తింటున్నారో మాకైతే అర్థం కావట్లా. చాలా బాధ అనిపించింది. ఏంటి ఇంత కష్టపడి నాయకులందరూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ముందస్తు చర్యల కింద, జాగ్రత్తల కింద మనం అన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఉంటే వీళ్ళు ఏమీ లేదు, అంతా ఉత్తుత్తి బిల్డప్లని ఇవన్నీ మాట్లాడుతున్నారంటే వాళ్ళ యొక్క నైజం ఏంటన్నది ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి. నేను మీకు ఒక సంఘటన గుర్తు చేస్తా ఉన్నాను. ఏమిటంటే గతంలో 2021 నవంబర్ 19న ఇలాగే తీవ్రమైన వాయుగుండం కింద కడప జిల్లాలో భారీ వర్షాలు వస్తాయని, అన్నమయ్య ప్రాజెక్టు కూడా భారీ వరద చేరుతాదని వాతావరణ శాఖతో పాటు కేంద్ర జల సంఘం నుంచి కూడా 2 రోజులు ముందస్తుగానే వచ్చింది ఇన్ఫర్మేషన్. నేను చెప్పేది 2021 నవంబర్ 19. ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు కూడా తడిగొట్టేసి పడుకున్నారు. ఏమైంది? గ్రామాలు గ్రామాలు వరదలతో కొట్టుకుపోయినాయి. 46 మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాజెక్ట్ అయితే మ్యాక్సిమం డ్యామేజ్ అయింది. సిగ్గు లేకుండా నవంబర్ 19న అయిందంటే 13 రోజుల తర్వాత డిసెంబర్ 2వ తారీఖున వెళ్ళి వాళ్ళందరినీ పరామర్శించారు ఆనాడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన వ్యక్తిత్వం గురించి చెప్తా ఉన్నాను.
ఆయనకి ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలాగో, ఏ విధంగా ప్రజల అసౌకర్యం కలగకుండా ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చెయ్యాలన్నదే ఆయనకు అవగాహన లేదు. ఈరోజు ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ కలిగిన వ్యక్తిగా ముందస్తు చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి శాసనసభ్యులందరినీ కూడా ఫీల్డ్లో తిరగమని, యంత్రాంగం అంతా కూడా ముందస్తు చర్యలుగా ఏం చెయ్యాలి, ఒకవేళ బ్లాక్అవుట్ అయితే, ఒకవేళ గాలులు ఎక్కువ అయ్యి ఈదురుగాలులాగా వస్తే, చెట్లు పడినా, ఎలక్ట్రికల్ పోల్స్ విరిగినా, వైర్లు తెగినా ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలన్న దాని మీద ఆయన ఒక అవగాహనతోటి మా అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ చేయడం వల్ల ఇవన్నిటిని మనం నివారించగలిగాం అన్న విషయం కూడా అందరూ గుర్తు చేసుకోవాలి. ఇదే మహానుభావుడు అప్పుడు కోవిడ్ సమయంలో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోవిడ్ సమయంలో కూడా మనం చూసాం, ఏం చెప్పేవాడు? కోవిడ్ ఏమైంది, ఎందుకు భయపడుతున్నారు, కాస్త బ్లీచింగ్ పౌడర్ వేసేసి పారాసెటమాల్ వేసుకుంటే పోతుంది అన్నాడు. అలాగే చాలా మంది పోయారు. ఎంతమంది కుటుంబాల్లో కావాల్సిన వాళ్ళు కోల్పోయామని అందరికీ తెలుసు. అంటే ఒక విజన్, అవగాహన లేని వ్యక్తులు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసేసాడంటే ఇప్పుడు తలుచుకుంటే భయం వేస్తా ఉంది. అంటే అసందర్భంగా మాట్లాడతాడు ఆయన. అంటే అక్కడ సందర్భానికి సంబంధం లేదు. ఇప్పుడు ఆయన బాధ ఏంటంటే ఎక్కడ ఆయన అనుకున్నట్లు ఆస్తి నష్టం జరగల, ఓదార్చడానికి ఎక్కడా కూడా అనుకున్నట్లు ప్రాణ నష్టం జరగల, ఇప్పుడు ఆయనకి పని లేదు. అదే కానీ ప్రభుత్వం కాసంత నెగ్లిజెన్స్ వ్యవహరించుంటే ఒక గంట చాలండి, తారుమారు అయిపోవడానికి ఒక గంట చాలు ఈ సైక్లోన్కి మనల్ని తారుమారు చేసేయడానికి. అదే కానీ ఏదైనా అయ్యి ఉంటే ఈ పాటికి వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు చేతులతోటి ఓ ముద్దు పెట్టి, అయ్యో నేనే కానీ ముఖ్యమంత్రిగా ఉండుంటే నేను సైక్లోన్ని అడ్డపడి మరి ఆపేద్దును, అసలు మీ ఈ రాష్ట్రాన్నే తాకినివ్వకుండా చేసేవాడిని అని చెప్పేవాడు గ్యారంటీ. ఎందుకంటే ఆయన అలాంటివి మాట్లాడగలుగుతారు. ఎందుకంటే అసందర్భంగా మాట్లాడడం ఈ మధ్యన ఆయన ట్రెండ్ అయిపోయింది. రీసెంట్గా కూడా చూశారు కదా, అసెంబ్లీలోని బాలకృష్ణ గారు తాగి వచ్చారు అని చెప్పాడు ఆయన. ఎస్, ఆయన తాగే వచ్చారు. ఆ పెగ్గు కలిపింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన కలపలేదు అని అనుకుంటే, కలిపారు అనేది ఆయన ఒప్పుకుంటే ఈయన తాగి వచ్చారు, కలపలేదంటే ఈయనది లేనట్లే. ఎందుకంటే ఆయనలాగా వితండంగా మేము కూడా మాట్లాడడం నేర్చుకుంటే మంచిదేమో. మేమేమో అన్ని పద్ధతి, మంచితనం, ప్రజాస్వామ్యం అని ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు చేసే వ్యవహారాలు ఇవి. అలాగే ఎప్పటికప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. నగరంలో చాలా మినిమల్ డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఒరుగుతున్న చెట్లని కట్ చేయడం వల్ల అవి పడిపోకుండా ఏదైనా పక్కనున్న ఎలక్ట్రికల్ పోల్స్ మీద పడడం వల్ల అలాంటి డ్యామేజ్ అన్నది మ్యాక్సిమం తగ్గించగలిగాం. అయినా కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేసుకుని సుమారు 1000 పోల్స్ ఎలక్ట్రికల్ పోల్స్ పొజిషన్ చేసుకుని ఉన్నాం సిటీలో. మ్యాన్ పవర్, మెషినరీని పెట్టుకున్నాం, ఎక్విప్మెంట్ని పెట్టుకున్నాం. పాడైపోయిన వైర్లు కానీ మిగతా అయినా డ్యామేజ్ అయితే వెంటనే ఆల్టర్నేటివ్గా రిప్లేస్ చేసుకోవడానికి అన్ని విధాలుగా కూడా చాలా ప్రిపేర్డ్గా ఉన్నాం. ఎక్కడికక్కడ ఇప్పుడు ఇదే ఉంది. నిన్న ఉన్నాడు ఓ వ్యక్తి వచ్చాడు ఇక్కడికి, ఓ నలుగురు ఐదుగురు కుటుంబాలకి ఏదో నిత్యావసర సరుకులు ఇచ్చేసి, ఏ ఎవరు రాలేదా, ఏం చూడలేదా అని అడిగేసి వెంటనే కారు ఎక్కి, ఎందుకంటే వర్షంలో తడిస్తే ఉన్న మేకప్ పోతుంది కాబట్టి పోయాడు. అంటే ఇక్కడ దాకా వచ్చావు, ఇక్కడ ఏం చేస్తున్నారో చూసావా? ఈ కోటిలింగాలపేటలో ఒక పంప్ హౌస్ ఉండగా ఈ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత 1,50,00,000తో ఇంకో పంప్ హౌస్ నేను నిర్మించాను, సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి. కారణం ఏంటి? 30-40 సంవత్సరాలుగా కోటిలింగాలపేట నీటి మునుగుతా ఉంది, వర్షం వస్తే ఇంకో పంప్ హౌస్ కడితేనే దీనికి శాశ్వత పరిష్కారం అని నేను కష్టపడి కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ప్రజలు ఎంతో విశ్వాసంతో ఓటేసారని తీసుకురాగలిగినప్పుడు అసలు ఏంటిది? మరి నేను 5 ఏళ్ళు ఉన్నాను అధికారంలో, నేను ఎందుకు చేయలేకపోయాను అన్నదేనా అసలు దృష్టి పెట్టావా? ఈ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ కాలనీలో పంప్ హౌస్ ఏదైతే పంప్ హౌస్ ఉందో అక్కడ జనరేటర్ పెట్టున్నాం. 46వ వార్డులో కళాకారుల వీధిలో ఓ పంప్ హౌస్ పెట్టున్నాం. 45వ వార్డులో జనరేటర్ పెట్టున్నాం అక్కడ లిఫ్ట్ చేసే పంప్ హౌస్ కి. 45వ వార్డు గాదిరెడ్డి నగర్లో అక్కడ పంప్ హౌస్ ఉంది, దానికి జనరేటర్ పెట్టున్నాం. 46వ వార్డు దుర్గగుడి డౌన్ లోని అది కూడా లోతట్టు ప్రాంతం, అక్కడున్న పంప్ హౌస్ కు జనరేటర్ తీసుకొచ్చున్నాం. ఇక్కడ కూడా జనరేటర్ తీసుకొచ్చి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఉండాలి అన్నది ఆలోచించి ఇక్కడ జనరేటర్ పెట్టున్నాం. ఇలా ఎక్కడికక్కడ జనరేటర్స్ తీసుకొచ్చి ఆ లోతట్టు ప్రాంతాల్లో నీటి మునిగే చోట నుంచి నీరు బయటికి తరలించే కార్యక్రమం పవర్ ఉన్నా లేకపోయినా చేసే కార్యక్రమం తీసుకున్నాం. తీసుకుంటూ ప్రజలకి అందుబాటులో ఉంటూ ఉదయం 3ంటికి కూడా ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు పెట్టేవారు, ఇక్కడ చెట్లు పడిపోయినాయి లేకపోతే ఇది పడిపోయినాయి అంటే వెంటనే డిపార్ట్మెంట్ అలర్ట్ చేస్తూ అన్ని క్లియర్ చేసుకుంటూ వచ్చాం. అలాగే లంకల్లో ఉన్న వాళ్ళు కూడా పర్వాలేదు, గోదావరిని పోటెత్తలేదు కదా, ఏముంది ఇబ్బంది అంటే లేదు, ఒక గంట చాలు తారుమారు అవడానికి, సైక్లోన్ ఒక ఎఫెక్ట్స్ అన్నది మన మీద తారుమారు అవడానికి ఒక గంట చాలు, మీరు రావాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి చందా సత్రంలోనే 178 మందిని రాత్రి రాత్రిని రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకొని ఉన్నాం.
అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో తుమ్మలోవ, అలాగే లింగంపేట, అశోక్ కళ్యాణ మండపం, ఇవన్నీ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు నివసిస్తున్న ప్రాంతం నీట మునిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకున్నాం. ఇక్కడే పందిరి మహాదేవుడి సత్రంలో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకున్నాం. ఎక్కడికక్కడ వాటర్ కానీ, తినుబండారాలు కానీ, కొవ్వొత్తులు కానీ, మ్యాచ్ బాక్సెస్ కానీ, మెడిసిన్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంచుకొని ఎక్కడికక్కడ రివ్యూ చేసుకుంటూ ఆఖరికి నేను ఉదయం 2ంటికి కూడా మళ్ళా ఈ సెంటర్స్ అన్ని రివ్యూ చేసుకుంటూ తిరగడం జరిగింది.
సరిగ్గా.
అమ్మా, అందరికీ ఉన్నాయి, కంగారు పడొద్దు.
ఎలా చూడు, ఎలా చూడు.